బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై Congress నేత అద్దంకి దయాకర్ ఫైర్ అయ్యారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే అని అంటూ ఆరోపించారు. ఈ రెండు పార్టీలు రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే మాట్లాడుతున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆయన. దావోస్ పెట్టుబడులపై కామెంట్స్ చేయటం కంటే కేంద్రంతో పోరాడి రాష్ట్రానికి మంచి చేసేలా ఆలోచించండి అంటూ అద్దంకి దయాకర్ విమర్శించారు.
అయినా సరే ఏ విధంగా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేది ఒకటి. BRS బీజేపీ ఎజెండా రెండు ఒకటే, అంటే కమలంది గులాబ్ది. ఎందుకంటే ఎంతసేపటికి గతంలో కలిసి పోటీ చేయకపోయినా అవగాహనతో ఎమ్మెల్యేలు మీకు, ఎంపీలు మాకు అని ఇద్దరు, సరే ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎక్కువ రాకపోవడం వల్ల అధికారం కోల్పోయినరు. మీ కేంద్రంలో అధికారంలో వచ్చినా సరే ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చినా ఎనిమిది ఎంపీలు కూడా తీసుకోగలిగినారు వాళ్ళతో పొత్తుతో ఉండి. కాబట్టి మీ ఇద్దరి విమర్శల్లో పెద్ద నాకైతే ఏం తేడా కనిపించట్లేదు. కాబట్టి BRS బీజేపీ కేవలం రాజకీయ ఉనికి కోసం చేస్తున్న ప్రకటనలుగా చూస్తాం తప్పితే మరొకటి కాదు. ఇలా ముఖ్యమంత్రి గారు అటు శ్రీధర్బాబు.